అందరికీ నమస్కారం అండి. 1వ తేదీ మార్చి నెలలో మా దగ్గర ఒక జాబ్ ఫ్రాడ్ పిటిషన్ రావడం జరిగింది. ఇందులో బాధితులు వచ్చేసి షేక్ అత్రేజా అండ్ ముడావత్ స్వాతి అని, వీళ్ళిద్దరు కూడా హౌస్ వైఫ్స్. అయితే వీళ్ళు ఇచ్చిన పిటిషన్ ప్రకారం మా దృష్టిలో వచ్చింది ఏంటంటే, ఒక వ్యక్తి వేణుగోపాల్ రెడ్డి అని 2020, 2021 సంవత్సరంలో బిఎన్ఆర్ కాలనీ, అంటే వాళ్ళు నివసించే కాలనీ devakonda మండలంలో రావడం జరిగింది. తనని తాను ఒక ప్రాజెక్ట్ మేనేజర్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డిండి ప్రాజెక్ట్లో నేను పనిచేస్తున్నానని పరిచయం చేసుకున్నారు. గ్రాడ్యువల్లీ వాళ్ళ నమ్మకము, వాళ్ళ ట్రస్ట్ని గెయిన్ చేసుకొని ఆ తర్వాత ఆయన మెల్లగా వారి దగ్గర నుంచి విడతల వారీగా డబ్బులు తీసుకోవడం స్టార్ట్ చేశారు. ఇందులో ముఖ్యంగా ఈ ఇద్దరు బాధితురాలు ఎవరున్నారో వాళ్ళిద్దరు హౌస్ వైఫ్స్ కావడంతో ఒక బాధితురాలికి ఒక కొడుకు ఉండి ఇంకో బాధితురాలుకి వాళ్ళ భర్తకి మంచి ఉద్యోగం వస్తుంది అన్న ఆశతో ఈయన చెప్పిన మాటలు నమ్మి ఒకరు వారికి 5 లక్షలు, మరొకరు 11 లక్షలు, 12 లక్షలు, 12 lakhs ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మాకు ఉద్యోగం రావట్లేదు ఏంటి, మీరు ఇప్పిస్తానన్నారు కదా అని ఆయనని విపరీతంగా ఒత్తిడి చేయడంతో వీరెవరికి చెప్పకుండా ఆయన చెప్పపట్టకుండా వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము టీమ్స్ ఫామ్ చేశాము. మా టీమ్స్లో సిఐ నరసింహులు గారు, 2 teams mainly, SI Kotesh, Narayana Reddy and Hemu Naik అని హెడ్ కానిస్టేబుల్, వీళ్ళు టీమ్స్ లాగా ఫామ్ చేసి సిడిఆర్ అనాలిసిస్, ఇంకా లక్కీగా అందులో ఒక ఆవిడ డబ్బులు ఇచ్చే టైంలో వీడియోగ్రఫీ తీయించుకోవడంతో ఆయన మొహంని గుర్తుపట్టి తర్వాత ఆయనని మేము అనంతపురం జిల్లా ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకురావడం జరిగింది. ఆయన దగ్గర నుంచి ఇప్పుడు మేము సుమారు 8 లక్షల వరకు డబ్బులని రికవరీ చేశాము. ఎంక్వైరీ చేయడంతో మాకు తెలిసింది ఏంటంటే ఆయన పేరు మాదిన్న కృష్ణ.
మా
సో ఆయన అనంతపురం నివాసి. ఆయనకి ఒక భార్య, ఒక కుమారుడు ఉన్నాడు. సో ఈయనకి ఇటువంటి అలవాట్లు ఉన్నాయని చెప్పి మా ఎంక్వైరీలో ఆల్రెడీ అనంతపురం జిల్లాలో కూడా చాలామందిని మోసం చేయడం జరిగింది. ఆ తర్వాత కోవిడ్ టైంలో ఆయన devakondaకి వచ్చారు. ఇక్కడ బిఎన్ఆర్ కాలనీలో నివసిస్తూ అక్కడ జనాలని, వాళ్ళ నమ్మకాన్ని అక్కడ గ్యాదర్ చేసుకొని ఇక్కడ జనాల్ని మోసం చేయడం ఆయన కొనసాగించారు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే ఈ వ్యక్తి చదువుకుంది 7వ తరగతి అండి. 7th class చదువుకున్న మనిషి తనని తాను ఒక ప్రాజెక్ట్ మేనేజర్గా చూపించి ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో డిండి ప్రాజెక్ట్లో మీకు ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పడంతో జనాలు నమ్మారంటే మన వైపు కూడా ఎంతవరకు నెగ్లిజెన్స్ ఉందనేది జనాలు గ్రహించాలి. సో ఇలా ప్రతి ఒక్క దగ్గర మేము ఈ పర్టిక్యులర్ కేసులో క్రైమ్ నెంబర్ 66/25 420 చీటింగ్ కేసు చేశారు. 66/2025 FIR number. So 420 ఐపీసీలో మేము కేసు నమోదు చేయడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, జనాలకి ఎవరికైతే తెలుసో ఎవరికి తెలీదో నేను ఒక అవేర్నెస్ లాగా చెప్తున్నాను. చీటింగ్ కేసెస్లో రికవరీ అని జరగడం అనేది చాలా చాలా కష్టం. ఇవాళ రేపు దొంగలు కూడా వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నవి ఏదో ఆన్లైన్ గేమింగ్ అని ఇక్కడక్కడని వాళ్ళు పెట్టేయడంతో వాళ్ళని పట్టుకున్నా సరే మాది కూడా ఒక నిస్సహాయ సిచ్యువేషన్ ఏంటంటే మీకు రికవరీ చూపించలేకపోతున్నాము, మీకు రికవరీ ఇప్పించలేకపోతున్నాము. అందుకే మీ జేబు నుంచి మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చే ముందు 1000 సార్లు ఆలోచించండి. ఇప్పుడు ఇక్కడ 8 లక్షలు రికవరీ వచ్చిందంటే అది ఒక కైండ్ ఆఫ్ అదృష్టమే అని అనుకోవాలి. సో జనాలకి ఒక విజ్ఞప్తి ఏంటంటే ఇలా టెలిగ్రాముల్లో, వాట్సాప్ల్లో ఏవైతే లింక్స్ వస్తాయో మీరు రేటింగ్ ఇస్తే మీకు డబ్బులు వస్తాయి, మీరు 1,00,000 రూపాయలు ఇవాళ ఇస్తే మీకు 40 రోజుల్లో 2 లక్షలు డబ్బులు అవుతాయి, ఇలాంటి అపోహలు.